నమస్తే and welcome to Encounter News Analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనక దాగి ఉన్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. అలాగనే మన ఎన్కౌంటర్ న్యూస్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవారు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల ద్వారా నా ఇతరత్ర అనాలిసిస్ వీడియోలు కూడా మీ దాకా చాలా తొందరగా చేరే అవకాశం ఉంటుంది. So please subscribe our Encounter News Analysis channel. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా వచ్చిన వార్తలు, ఒకవైపు కల్తీ నెయ్యిలో జరిగిన హవాలా విషయాన్ని బయటపడుతుంటే, మరొక వైపు క్వాంటమ్ గేమ్ చేంజర్గా తొలి అడుగు ఆంధ్ర రాజధాని అమరావతిలో జరిగింది. క్వాంటమ్ గేమ్ చేంజర్ తొలి కంప్యూటింగ్ వ్యవస్థ అమరావతిలో. డిసెంబర్ నాటికి తొలి కంప్యూటర్ చేతికి. దీంతో 35 నుంచి 40 ఏళ్ల పాటు యువత భవిష్యత్తు బంగారమే. కేవలం క్వాంటంకు మాత్రమే కాదు, లక్షల్లో నిపుణుల తయారీకి నాంది పలుకుతున్నాం. క్వాంటంలో నోబెల్ తెస్తే 100 కోట్లు నజరానా Chandrababu ప్రకటించారు. అమరావతిలో క్వాంటం వ్యాలీ భవనాలకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తో కలిసి శంకుస్థాపన. 15 ప్రముఖ సంస్థలతోటి ఎంఓయూలు, త్వరలో క్వాంటంలో ఎంటెక్ కోర్సులు కూడా. 6,000 కోట్లతోటి national quantum mission Jitendra Singh. గతంలో హైదరాబాద్లో హైటెక్ సిటీ అని అనగానే గుర్తొచ్చేది మరి ఈ ఐటీకి సంబంధించిన ఉద్యోగాలు ఇవన్నీ. అలాగనే ఇప్పుడు క్వాంటమ్ సిటీ, హైదరాబాద్లో ఐటీకి ప్రాధాన్యం ఇచ్చి హైటెక్ సిటీ ప్రారంభించా. అది ఒక గేమ్ చేంజర్గా మారింది, అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని నిర్మిస్తున్నా, ఇది కూడా ఒక విప్లవంగా మారుతుంది అని నిన్న సీఎం Chandrababu నాయుడు చెప్పారు. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా చాలా ప్రధానంగా వేయటం జరిగింది. దేశ క్వాంటమ్ నిర్దేశకులం మనమే అంటే మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అందున అమరావతిలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ గురించిన ప్రణాళిక జరుగుతుంది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏపీలో అందుబాటులోకి తొలి క్వాంటమ్ కంప్యూటర్. దేశానికి ప్రపంచానికి 80% పరికరాలు అందించాలన్నదే లక్ష్యం. అమరావతి క్వాంటమ్ వ్యాలీ శంకుస్థాపన సభలో ముఖ్యమంత్రి Chandrababu. హైటెక్ సిటీ హైదరాబాద్కు గేమ్ చేంజర్గా మారితే అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ దేశానికి గేమ్ చేంజర్ కానుంది ముఖ్యమంత్రి Chandrababu అన్నారు. రాజధాని అమరావతిలో అమరావతి క్వాంటమ్ వ్యాలీ భవన నిర్మాణానికి కేంద్ర శాస్త్ర సాంకేతిక సహాయ మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి శనివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో Chandrababu మాట్లాడారు.
ఇదే అంశం ఆంధ్రప్రభలో కూడా చాలా మెయిన్గా వచ్చింది. గేమ్ చేంజర్, క్వాంటమ్ దేశానికే గేమ్ చేంజర్, అమరావతి కేంద్రంగా నాంది. ప్రపంచ మ్యాప్లోకి మన రాజధాని, అమెరికాలో సిలికాన్ వ్యాలీ తరహాలో ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ. టెక్నాలజీ రంగంలో విప్లవం, డిసెంబర్ నుంచి కార్యకలాపాలు. ఉద్దండరాయనపాలెంలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి క్వాంటమ్ వ్యాలీ భవనాన్ని పనులు శంకుస్థాపన. దేశంలో తొలి క్వాంటమ్ కేంద్రంగా ఖ్యాతి. జితేంద్ర సింగ్ సహకారానికి మరువలేని వెల్లడి. ఇదే సభలో మరి లోకేష్ కూడా మాట్లాడుతూ నాయకత్వానికి పునాది, హై క్వాలిటీ ఫ్యూచర్ రెడీ ఉద్యోగాలు వస్తాయి, సిబిఎన్ సారథ్యంలో టెక్ విప్లవం, ప్రధాని మోడీ మద్దతుతోటి ముందడుగు మంత్రి నారా లోకేష్ అనే విషయాన్ని కూడా ఇక్కడ ఆంధ్రప్రభలో ప్రచురించడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి, ఈనాడులో ప్రధానంగా కల్తీ నెయ్యి గురించి విషయాలను కూడా బాగా హైలైట్ చేశారు. కల్తీలో హవాలా, తిరుమల నెయ్యి వ్యవహారంలో కొత్త కోణం, మాఫియా రాకెట్ను తలదన్నేలా హవాలా డీల్స్, ఇవన్నీ సిబిఐ సిట్టు బహిర్గతపరిచినవే. వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి అందులో జంతు కొవ్వు లేదు అన్న ఒక్క ఆ మాటను పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న ఒక వింత డ్రామా మొత్తానికి తెరదింపాలి అని అంటే అనేక రకాలైన అంశాలు మొత్తాన్ని తీసుకొచ్చి ప్రజలకు అర్థమయ్యేలా వివరించాల్సిన అవసరం ఉంది. ఇందులో కల్తీ నెయ్యి, అసలు నెయ్యిని ఎలా తయారు చేశారు, అది కల్తీ నెయ్యి నకిలీ నెయ్యి అనాల్సిన అవసరం ఉంది. నెయ్యి చుక్క నెయ్యి లేకుండా నెయ్యి తయారు చేయటం అంటే నకిలీయే కదా. ఆ నెయ్యిని ఎలా తయారు చేశారు, అందులో ఏం పదార్థాలు వాడారు, ఆ తర్వాత ఆ నెయ్యి కాంట్రాక్టు ఏ రకంగా బోలేబాబా డైరీ దాకా చేరింది, దాన్ని అలాగా వాళ్లతోటి ఈ నెయ్యి సప్లై జరగటానికి నిబంధనల్ని వేటేటిని మార్చారు, అందులో ఎవరి హస్తం ఉంది, ఇక ఆ తరువాత ఆ డబ్బు చివరిగా ఎవరికి చేరింది, 250 కోట్ల రూపాయలలో దాన్ని ఇప్పుడు దాదాపుగా ఇందులో 21 కోట్ల రూపాయలు హవాలా సొమ్ము ఎలా ఎవరెవరి చేతులు మారుతా వచ్చింది అనేది ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో బాగా హైలైట్ చేయటం జరిగింది. బోలేబాబా నుంచి విడతల వారీగా మళ్లింపు, అందులో కొంత తిరిగి బోలేబాబాకు, ఢిల్లీ, బెజవాడ, గ్వాలియర్, చెన్నై మీదుగా తిరుపతికి చేరిన 21 కోట్ల సొమ్ము. వైష్ణవి సీఈఓ చావడాకు 19.86 కోట్లు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో మంగళం దగ్గరే మంగళం పాడేశారు. ఆ మంగళం దగ్గర ఉన్న వైష్ణవి డైరీ CEO చావడాకి 19.86 కోట్లు చేరాయి. అక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్ళిందనేది సిబిఐ సిట్టింగ్ పైన దర్యాప్తు చేయాల, అక్కడితో ఆపేశారు. అంటే దాని వెనక ఉన్న కారణాలు ఏమిటి? ఖచ్చితంగా మనం kundabaddalu ఛానల్లో చెప్పినట్టు, దాన్ని తర్వాత తిరిగి Chandrababu నాయుడు గారు ప్రస్తావించినట్టు వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని కాపాడటం కోసం జరుగుతున్న విస్తృత ప్రయత్నం. సిబిఐ ఒక పంజరంలో చిలకలాగా ఏది చెబితే అదే చేసేదానిలాగా ట్రైనింగ్ ఇచ్చిన దానికి మళ్ళీ ప్రవర్తిస్తుందనేది ఇక్కడ ఖచ్చితంగా అర్థమైపోతుంది. కమిషన్ ఏజెంట్ శ్రీనివాస్కు 31 లక్షలు, టీటీడీ డైరీ నిపుణుడు విజయభాస్కర్ రెడ్డి 75 లక్షలు, ఇందులో 34 లక్షలు సిట్ సీజ్ చేసింది. ఆ 34 లక్షలు $1 సిట్కి అందించాడు ఈయన అప్రూవర్గా మారిపోతానని చంపలేసుకొని. తమ తరపున టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసినందుకు బోలేబాబా డైరీ నిర్వాహకులు 19.86 కోట్లను హవాలా మార్గంలో వైష్ణవి డైరీ CEO అపూర్వ చావ్డాకు పంపారు. తిరుపతిలో మంగళం ఏరియాలో ఉన్న ఆయన ఇంటికి ఈ సొమ్ము చేరింది. తొలుత డబ్బును ఢిల్లీలో హవాలా ఏజెంట్ ఆశీష్ అగర్వాల్కు, ఆయన నుంచి మరో ఏజెంట్ పటేల్ లాలాబాయ్కు చేరగా లాలాబాయ్ ఆ నగదును తన మరో ముగ్గురు ఏజెంట్లకు చేర్చి వాటి ద్వారా విడతల వారీగా చావడాకు పంపించారు. సిట్టు ఇంతవరకే నిర్ధారించినట్టు తెలిసింది. నిజానికి టీటీడీ నెయ్యి సరఫరా చేసినందుకు బిల్లులు దేవస్థానం నుంచి వైష్ణవి డైరీకే వచ్చాయి. కానీ డబ్బులు బోలేబాబా నుంచి హవాలా మార్గంలో వైష్ణవి డైరీ CEO చావడాకు చేరాయి. అంటే తెర వెనుక ఆ డబ్బు ఎవరి కోసమో పంపించారన్నది సుస్పష్టంగా తెలుస్తుంది. ఎవరికి బిల్లు వచ్చినాయో ఆ బిల్లు మరి అతనే తీస్తే వాటన్నిటికీ లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. అందుకని దాన్ని బోలేబాబా దాకా చేర్చి దాని నుంచి మళ్ళీ పట్టుకొచ్చారు. అంటే మరి ఈ చావడా తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడు? సుబ్బారెడ్డికి ఇచ్చాడా, లేకపోతే ఇంకా ఎవరికి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డికే ఇచ్చారా అనే అనుమానాలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి ఇక్కడ. కల్తీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ నెయ్యి, అన్నీ కల్తీ నకిలీ. ఇంకా శుద్ధ పూసలం మాకు క్లీన్ చిట్ వచ్చిందని చెప్పుకుంటా ఉంటారు. క్లీన్ చిట్ ఏం కాదు అని యువతలో సుబ్బారెడ్డి కూడా ఇదిగో ఈనాడులో అదే ప్రస్ఫుటంగా వేయటం జరిగింది. కల్తీ నిజమే, కానీ నెయ్యి ఆ నేరం నాది కాదు సుబ్బారెడ్డి చెబుతాడు. మరి ఎవరి మీద నెట్టమంటారు ఆ నేరాన్ని? స్వామివారి బరాయిస్తారా, ప్రజలు బరాయిస్తారా?
సిఎఫ్టిఆర్ఐకి నెయ్యి శాంపిళ్లు పంపాలన్నది నేనే, రిపోర్టు వచ్చిన విషయంలో మాత్రం నాకు తెలియదు. తీతీదే మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చిలక పలుకులు. నెయ్యి కల్తీ జరిగింది, పామాయిల్, పామ్ కెనాయిల్, కొన్ని ఇతర పదార్థాలు నెయ్యి కల్తీ చేశారని సిట్టు నివేదిక తెలిపింది. కల్తీ నెయ్యి సరఫరాలో చాలామంది వ్యక్తులు, కొందరు అధికారుల ప్రమేయం ఉందని, బయట వ్యక్తులు థర్డ్ పార్టీస్ పాత్ర ఉందని చెప్పింది. వారి పేర్లను ఛార్జ్షీట్లో ప్రస్తావించింది. ఢిల్లీలో విలేకరులతోటి ఓ ఇంగ్లీష్ ఛానల్తో మాట్లాడుతూ తీతీదే చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. కల్తీ నెయ్యి సరఫరా వాస్తవమేనట. దానిలో చాలామంది వ్యక్తులు, కొందరు అధికారుల ప్రమేయం ఉందట. కల్తీ నెయ్యి సరఫరా జరిగినప్పుడు తీతీదే పాలక మండలి చైర్మన్గా ఉన్న ఆయన ప్రమేయం మాత్రం లేదట. 4 ఏళ్ల పాటు తీతీదే చైర్మన్గా ఉన్న కల్తీ నెయ్యి విషయం ఒక్కసారి కూడా ఆయన దృష్టికి రాలేదంట. కల్తీ నెయ్యి వ్యవహారంలో తనదో పులుకడిగిన ముత్యం అన్నట్టు సుబ్బారెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. తీతీదేకి సరఫరా చేసిన నెయ్యి రసాయనాలు, పామాయిల్ వంటి వాటితోటి కల్తీ చేసినట్టు సిట్టు చెప్పింది తప్ప జంతు కొవ్వు, చేప నూనె వంటివి కలిసినట్టుగా ఎక్కడా చెప్పలేదని సుబ్బారెడ్డి అడ్డగోలుగా బుకాయిస్తున్నారు. అసలు ఇది చూడండి, నాణ్యత పెంచాలంటే నిబంధనలు నీరుగాల్చాలి. ఇది కదా పక్కా వాస్తవం. ఇది ఆంధ్రప్రభలో వేసినట్లేరు. ఇక మరో అంశం ఏంటంటే సాగుకు పాడికి రక్షణ. అమెరికా గోధుమలు, బియ్యం సహా ప్రధాన వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ సుంకాలు కొనసాగింపు అన్నట్టుగా ఇక్కడ వేశారు. కానీ అమెరికా మన మీద విధించే 18% సుంకానికి గాను మనం తగ్గించినందుకు గాను మనం 0% సుంకంతో వాళ్ళ ఉత్పత్తులు తీసుకుంటాం అనేది ప్రధానంగా కనపడుతున్న అంశం. ఆంధ్రప్రభలో కూడా దీనికి బాగా హైలైట్ చేశారు. ఇదిగోండి, అమెరికాతో మధ్యంతర డీల్ నిన్నటి నుంచి అమల్లోకి. భారత్ ఉత్పత్తులపై 18% సుంకాలు జరిమానాగా విధించిన 25% టారిఫ్ రద్దు. భారత్ దిగుమతి చేసుకునే అమెరికా ఉత్పత్తుల్లో కొన్నింటిపైన జీరో టారిఫ్. మార్చిలో సమగ్ర ద్వైపాక్షిక ఒప్పందాలపై సంతకాలు. అంటే ఇక్కడ పాడి ఉత్పత్తుల దిగుమతులు నిరాకరణ, కిలో 100 ఆపై ధర ఉన్న యాపిల్స్కే అనుమతి. అమెరికాలో మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఖరారు. రష్యా చమురు కొనుగోలు నిలిపివేత హామీతోటి 25% అదనపు సుంకాలు తొలగించిన అమెరికా. ఖచ్చితంగా రష్యా నుంచి చమురు కొనం, అమెరికా ఆంక్ష ఏంటి, అమెరికా నుంచి లేదా వెనిజులా నుంచి కొనాలి అని దానికి ఒప్పేసుకున్నారు.
భారత్పై సుంకాలు 18% తగ్గింపు. ఇదే అంశం ఇక్కడ కూడా ఈనాడులో కూడా ప్రస్తావించారు. వాణిజ్య ఒప్పందానికి శ్రీకారం, మధ్యంతర ఒడంబడికపై సంతకాలు, ఫ్రేమ్ వర్క్ ఖరారు, మార్చిలో సంతకాలు సంయుక్తంగా ప్రకటించిన భారత్ అమెరికా. వెంటనే భారత్తో పై అదనపు సుంకాలు ఎత్తేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అయినా అప్పటికి 18% కొనసాగుతుంది చూడండి. త్వరలో మరింత తగ్గనున్న భారం, మేక్ ఇన్ ఇండియా బలోపేతం ప్రధాని మోడీ, రైతు ప్రయోజనాల పరిరక్షణ గోయల్. కొన్నిటిపైన సుంకం ఉంటుంది, చాలా వాటిపైన 0% సుంకం విధిస్తారన్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఒప్పందంలో ఏటేటికి ఉంటాయి, ఏం జరుగుతుంది, వేటి మీద మాట్లాడతారని ఒప్పందం నాడు కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇది మెయిన్ పేజెస్లో వచ్చిన ప్రధానమైన వార్తలు. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో మరొక వార్త ఏమిటి అంటే, ఇది ఎట్లాగనే కొనసాగుతుంది ప్రైవేటు బస్సుల నిర్వహణ అనేది బాగా అర్థమవుతుంది. మరో ట్రావెల్ బస్సుకు టెర్రర్, హైదరాబాద్ నుంచి వస్తున్న ఏసీ స్లీపర్ బస్సు ఇంజన్లో పొగలు మంటలు, సైడ్ మిర్రర్ నుంచి గమనించిన డ్రైవర్ క్లీనర్, ప్రయాణికులను అప్రమత్తం చేసి దించేసిన సిబ్బంది, వెంటనే మంటల్లో దగ్ధమైన బస్సు, 39 మంది ప్రయాణికులు సురక్షితం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల వద్ద జరిగిన ఘటన. ప్రమాదం ఏదీ జరగలేదు, ఎవరు చనిపోలేదు, కానీ బస్సు దగ్ధం అయిపోయింది. అప్రమత్తమై చూసి దింపబట్టి సరిపోయింది. ఇది చూడకపోయి ఉంటే సైడ్ మిర్రర్లోకి మళ్ళీ ఆ పాత ఘటన పునరావృతం అయ్యేది. వీటికి మరి పర్మిషన్లు ఎలా ఇస్తున్నారు, పర్మిట్లు ఎలా ఇస్తున్నారు, దీని ఫిట్నెస్ ఎవరు టెస్ట్ చేస్తున్నారు? బస్సులో ఏసీలో పడుకొని ప్రయాణిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ చావు బెడ్ మీద పడుకొని ప్రయాణిస్తున్నట్టు ఉంది. డెత్ బెడ్స్ లాగా తయారైపోయినాయి. ఇక ఒకసారి సాక్షి మెయిన్ వార్తలు ఏమిటి కూడా ఒకసారి చూద్దాం. వియంకుల పోలవరం, అప్పుడు యనమల వియంకుడు, ఇప్పుడు రామోజీ కుమారుడి వియంకుడు. పోలవరం ఎడమ కాలువ 5వ ప్యాకేజీ పనుల్లో అడ్డగోలుగా దోపిడీ. 5, 5A ప్యాకేజీల్లో మిగిలిన 81.63 కోట్ల పని అంచనా వ్యయం 293.66 కోట్లకు పెంపు. అది ఆపినప్పుడు 81 కోట్లు ఉండుంటుంది. కానీ ఈ 5 సంవత్సరాలు వీళ్ళు తట్టమట్టి కూడా వేయని కారణానికి అది దాన్ని తిరిగి చూడండి, ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ తిరిగి నిర్మించుకోవాల్సిన దుస్థితి పట్టింది. అంతా కావాలని కారణం ఏంది? పర్సెంటా అర పర్సెంటా, బుల్లెట్ దిగిందా లేదా డైలాగులతోటి అసెంబ్లీని రచ్చబట్టించారు.
అటుని 307.4 కోట్లకు రామోజీ కుమారుడి వియ్యంకుడికి చెందిన ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్కు అప్పగింత. ఆయన ఆర్వీఆర్ అంటే ఏదో దిక్కుమాలిన కంపెనీ, దాన్ని రామోజీరావు కుమారుడు వియ్యంకుడికి అయినంతకు ఇచ్చారు అని అనుకోవటానికి లేదు. వాళ్ళది పెద్ద కంపెనీ, డైరెక్ట్గా వాళ్ళ పేరే రాసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈనాడు, రామోజీరావు వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తే వైసీపీ వాళ్ళకి చదువుకోవటానికి బాగా అని అనుకుంటే వాళ్ళు వాళ్ళు దోచుకుంటున్నారండి అని చెప్పటానికి వీలుగా ఉంటుంది అనమాట. కోర్స్ ఆ పేపర్లో కూడా అలానే వస్తాయి అనుకోండి. దీనికి వాళ్ళకి ఉన్న బంధం ఏమిటి ఎస్టాబ్లిష్ చేయటానికి ఇలాగనే రాస్తారు. నిబంధనలకు విరుద్ధంగా నాసిరకంగా లైనింగ్ పనులు చేస్తున్న కాంట్రాక్టర్. మనం పని చెయ్యం, చేసే పనిని మనం వ్యతిరేకిస్తాం, దాన్ని దుమ్మెత్తి పోస్తాం. 5 సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేసేసుంటే జగన్మోహన్ రెడ్డి పేరు చిరస్థాయిగా పోలవరం మీద నిలిచిపోయేది. ఎందుకంటే పూర్తయినోడి పేరే కదా చివరగా వచ్చేది. ఇక మరో అంశం ఏంటంటే హెరిటేజ్లో Chandrababu సొంత సంస్థ హెరిటేజ్ పెరుగు నాసిరకం, అందులో మిల్క్ ఫ్యాట్ కనీస స్థాయిలోనూ లేదు. ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారం పూర్తిగా బయటపడిపోతుంది. వాళ్ళు ఆడుతున్న అబద్ధాలు మొత్తం ఏమి అన్నీ ప్రజలకు వివరంగా వివరిస్తూ ఉంటే ఇక ఇప్పుడు అసలు Chandrababu నాయుడు కంపెనీలోనే నాసిరకమైన పెరుగు తయారవుతుందండి, దాని మీద జరిమానా కూడా విధించారు అని వీళ్ళు దానికి తగ్గట్టుగా వేరే కథ ఇంకొకటి అల్లే ప్రయత్నం. కేంద్ర ప్రభుత్వ సంస్థ FSSAI నిర్ధారణ, జరిమానా విధింపు, కేంద్ర సంస్థ నిర్ధారణతో హెరిటేజ్ ఉత్పత్తులపై సందేహాలు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం అంటూ నిపుణుల ఆందోళన. ఆ నిపుణులే ఎవరనేది అర్థం కాదు, ఎవరనేది చెప్పరు కూడా. ఇక మధ్యంతర ఒప్పందానికి సై, వాణిజ్యంపై భారత్ అమెరికాల మధ్య ఫ్రేమ్వర్క్ ఖరారు. ఇది ఇందాక ఆ పేపర్లలో చూసిందే దాదాపుగా. ఇక కేసులు మాఫియా, బాబు ఫైబర్ తెగింపు, బాబు బంటు టెరాసాఫ్ట్ ఎండి కేసు ఇక క్లోజ్. వాళ్ళు బాబు బంటులేం కాదు, టెరాసాఫ్ట్. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోటి సిఐడి కార్యాచరణ, అడ్డగోలుగా కాంట్రాక్టు కొల్లగొట్టిన టెరాసాఫ్ట్ టెర్రర్. వాళ్ళు జిఎస్టీ మాత్రమే ఎగవేశారని ఫస్ట్లో ఈడీ పెట్టిన కేసు అక్కడ మొదలైంది. దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి Chandrababu నాయుడు స్కిల్ స్కాము అనేది వేసి ఆరోపణ, దాన్ని ఒక్క రూపాయి కూడా ప్రూవ్ చేయలేక తర్వాత సిఐడి దాన్ని క్లోజ్కి ఇచ్చి ఇక ఓటుకు కోట్ల ఆధారాలు ధ్వంసం. హైదరాబాద్లోని ఎఫ్ఎస్ఎల్లో భారీ అగ్ని ప్రమాదం, కీలక ఆధారాలు అగ్నికి ఆహుతి. పూర్తిగా కాలిపోయిన పలు కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు. ప్రమాదంలో ఆఫీస్ బాయ్కి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. సురక్షితంగా బయటపడ్డ మరో ముగ్గురు ఉద్యోగులు. భవనంలో అత్యంత కీలకమైన మొదటి అంతస్తులో ప్రమాదంపై భిన్నాభిప్రాయాలు. ఇందులో అప్పట్లో జరిగిన రేవంత్ రెడ్డి ఓటుకు కోటు వ్యవహారం ఆధారాలన్నీ ఇందులోనే ఉన్నాయి. అవన్నీ కూడా చెరిపేయటానికి వాటి గురించి అవి బయటకు వస్తే చాలా ఇబ్బంది అవుతుందని దాన్ని తగలబెట్టించారు. అంటే గతంలో వీళ్ళు చేసిన పనే కదా, గతంలో కరకట్ట మీద కుప్పలు పోసి తగలబెట్టడం, సిఐడి ఆఫీసు ఆవరణలో కుప్పలు పోసి తగలబెట్టడం, అట్లాగే తెలంగాణలో కూడా మంత్రిగా పనిచేసిన ఆఫీసుల్లో ఫైల్స్ షార్ట్ సర్క్యూట్ అయింది, షార్ట్ సర్క్యూట్ అయిందని తగలబెట్టేస్తారు. ఇక్కడ పెద్దిరెడ్డి ఇలాకాలో అగ్ని ప్రమాదం జరుగుద్ది, ఫైళ్ళు తగలబడిపోతాయి. అలాంటిది ఇది కూడా అని చెప్పే ఇంకొక ప్రయత్నం జరుగుతుంది. ఇది సాక్షిలో మెయిన్ పేపరు. ఇక ఒకసారి ఆంధ్రజ్యోతిలో లోపల పేజీల్లో చూద్దాం. వాడేది BMW, చేసేది చోరీలు. విశాఖ, కాకినాడ, రాజమండ్రిలో 62 దొంగతనాలు, కోటి విలువైన చోరీ సొత్తు స్వాధీనం. చోరీ సొత్తుతోటి BMW car కొనుగోలు. విశాఖలో ఇల్లాలు, హైదరాబాద్లో ప్రియురాలు, ఇద్దరి మధ్య ఆయన BMW car వేసుకొని తిరుగులాట్లు. ఈజీ మనీ కోసం విస్తృత ప్రయత్నాలు, ఎలా పడితే అలాగా పనిచేయటం. మరి పోలీసులకి దొరికిపోయిన రోజు దొరికితే దొంగ అన్నట్టు. ఇదిగోండి, బాగా పూర్తిగా కాలిపోయిన ఏసీ బస్సు, ట్రావెల్ బస్సు. ఇక క్వాంటమ్ గేమ్ చేంజర్ చూసాం. అమరావతి క్వాంటమ్ కళ, పండుగ వాతావరణంలో క్వాంటమ్ వ్యాలీ భవనాల శంకుస్థాపన, పైలాన్ ఆవిష్కరణ. సీఎం Chandrababu, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సమక్షంలో 15 సంస్థలతోటి కీలక ఎంఓయూలు, భాగస్వామ్య సంస్థలతోటి ఒప్పందం. Quantum computing, algorithm, software, hardware, security, quantum sensing, quantum bio foundry రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఐక్యూలీప్ Triquanta lab, Qubit Force, SRM, Quant Focus Labs సహా 15 సంస్థలు ముందుకొచ్చాయి. వాటితో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అత్యధికంగా క్వాంటమ్ హార్డ్వేర్ అభివృద్ధికి సంబంధించిన 6 సంస్థలు ఉత్సాహం చూపించాయి. ఈ సంస్థల రాకతోటి రాష్ట్రంలో క్వాంటమ్ సెన్సింగ్ రంగంలో ప్రత్యేక పరిశోధన జరగనున్నాయి. Health care application, defence, aerospace అవసరాలకు స్వదేశీ క్వాంటమ్ టెక్నాలజీ రూపొందించుకోగలుగుతాం. నేషనల్ క్వాంటమ్ మిషన్కు అనుగుణంగా హార్డ్వేర్ సిద్ధం చేసుకోగలం. శాటిలైట్ ఆధారిత క్వాంటమ్ రెఫరెన్స్ రీసెర్చ్ స్పెషాలిటీ సహకారం అవుతుంది. యువతకు క్వాంటమ్ నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు ఊపందుకుంటాయి. మంత్రి లోకేష్ నిన్న సభలో చెప్పింది. ఇక రేర్ ఎర్త్ కారిడార్తో రాష్ట్రం అభివృద్ధి, మరి నేను మన బడ్జెట్ కేటాయింపుల్లో వచ్చిన దాంట్లో జరిగింది. రేర్ ఎర్త్ ఉడాన్తో సామాన్యులకు విమానం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఉడాన్ పథకం ద్వారా సామాన్యులకు విమానం అందుబాటులోకి వచ్చిందని పౌర విమాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు చెప్పారు. అప్పట్లో వాజ్పేయి హయాంలో గరీబ్ రథ్ ఏసీ బోగీలు మొత్తం రైలు నిండా ఏసీ బోగీలు పెట్టి ఏసీ ప్రయాణం సామాన్యుడికి అందుబాటులోకి అని చెప్పి గరీబ్ రథ్ అనే పేరుతోటి కొన్ని రైళ్లలో మొత్తం ఏసీలు నింపారు. ఇప్పుడు ఉడాన్ పథకం ద్వారా సామాన్యులకు విమానయానం అందుబాటులోకి ఆంధ్రప్రదేశ్ రేర్ ఎర్త్ కారిడార్కి ఇవ్వడం మంచి అవకాశం అని చెప్పారు. అరుదైన ఖనిజాల తవ్వకంతో రాష్ట్ర అభివృద్ధి సాధిస్తుందని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో పర్యావరణానికి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఖనిజం తవ్వితే అక్కడే ప్రాసెసింగ్ చేసేటట్టు ఆ కారిడార్ను అమలు చేస్తామన్నారు. శనివారం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వచ్చిన సందర్భంగా ఆయన ఓ ప్రైవేట్ హోటల్లో మీడియాతో మాట్లాడారు. ఇక ఇక్కడ ఓ పెద్ద చార్టే వేశారు కల్తీలో హవాలా గురించి. దీని గురించి నేను ప్రత్యేకంగా మరొక వీడియో మన కుండబద్దల్లోనూ చేస్తాను, అలాగనే ఈ ఎన్కౌంటర్లో కూడా చేస్తాను. మీరు తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది. రూల్స్ ఉల్లంఘన, ప్రజలకు అసౌకర్యం. మాజీ మంత్రి జోగి రమేష్పై మరో కేసు. జోగి మాటల్లో తప్పే ఉంది. Chandrababu కు కూడా చిప్పుపోయిందేమో వైసీపీ ఎమ్మెల్యే బొత్స సత్యనారాయణ. మాజీ మంత్రి జోగికి పరామర్శ.
సరే, చిప్పు దొబ్బింది అనే మాటని తీసిన పక్కన పెడదామండి. లోకేష్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, మీరు ఒప్పుకుంటారా ఆ మాట? బొత్స సత్యనారాయణని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తాం అని ఎవరైనా ఇప్పుడు ఉన్న లీడర్లో అంటే బాగుంటుందా? అది లేదు, జగన్మోహన్ రెడ్డినే లోపలేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తాం అని ఎవరైనా అంటే అసలు వైసీపీ నాయకులు ఊరుకుంటారా? సిగ్గులేని మాటలే మొత్తం. సో ఇవండి లోపల పేజీల్లో కూడా ఉన్న న్యూస్. ఈ రోజున ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. చివరి వరకు చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మన ఎన్కౌంటర్ న్యూస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నోటిఫికేషన్ల ద్వారా వీడియోలు మీ దాకా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. So please subscribe.